రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జీ కందుల సంధ్యరాణి అంతర్గత మండల బీజేపీ అధ్యక్షులు బొంకుటి సుభాష్ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న రేషన్ షాప్ దుకాణాలను సందర్శించారు ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ పేదల సంక్షేమం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని అన్నారు ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా సన్నబియ్యం అందించబడుతుందని ఇది సామాజిక సమానత్వానికి ప్రధాన ఉదాహరణ అని పేర్కొన్నారు దీని ఫలితంగా ప్రతి పేదవానికి ఆహార భద్రత లభించిందన్నారు పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి పేద కుటుంబానికి సమాచారం సులభంగా అందాలంటే ప్రధానమంత్రి మోదీ చిత్రపటాన్ని ప్రతి రేషన్ షాప్ వద్ద ఏర్పాటు చేయాలని డీలర్లను ఆమె డిమాండ్ చేశారు కరోనా కష్టకాలం నుంచి ఉచిత బియ్యం అందజేస్తున్న మోదీ చిత్రపటాన్ని రేషన్ షాప్ ముందు ఉంచాలని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత ఐదు కిలోల బియ్యానికి ఒక కిలో బియ్యాన్ని కలిపి ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యాన్ని అందజేస్తూ మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఉచిత సన్న బియ్యం అందజేస్తుందని ఇక్కడి కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందన్నారు అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు గ్రామస్థాయిలో బీజేపీ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్లాలని వారికి వివరణాత్మకంగా తెలియజేయాలని ఆమె సూచించారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు బాలసాని సత్యంగౌడ్ మాడా అనిల్ రెడ్డి గుడిశంకర్ రెడ్డి బదావత అనిల్ నాయక్ మాడ ప్రభాకర్ రెడ్డి మఠ విష్ణురెడ్డి ఆవుల విజయపాల్ పసుల రాజశేఖర్ రెడ్డి ఆలకుంట మల్లేష్ తదితరులు పాల్గొన్నారు అందిస్తున్నటువంటి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి లబ్ధిదారుడికి కూడా రేషన్ షాపు ద్వారా ఐదు కిలోల ఉచిత బియ్యాన్ని సన్న బియ్యాన్ని అందించడం జరుగుతా ఉంది అయితే ఈరోజు అంతర్గా మండలంలో అంతర్గా మండల అధ్యక్షుడు బోడకొండు సుభాష్ గారి నేతృత్వంలో పలు రేషన్ షాపులను ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా ఇవాళ నరేంద్ర మోడీ బియ్యం మాకు అందిస్తూ ఉన్నాడని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్తా ఉంది అయితే ప్రచార ఆర్భాటం మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని ఇవాళ ఇక్కడున్న నాయకులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రేషన్ షాప్ల ముందు పెట్టుకొని వారే వచ్చి ఈరోజు ఆ బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులందరికీ కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు అయితే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ ఏదైతే మీరు రెండేళ్ళ కిందట జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో ఆరు గ్యారంటీల పేరు మీద ఫోర్ ట్వంటీ హామీలనిచ్చి ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ గ్యారంటీని కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి ఈ బియ్యాన్ని ఇస్తున్నామని చెప్పి ఇవాళ ప్రచారం చేసుకోవడానికి నిజంగా కూడా ఈ నాయకులకి పార్టీకి సిగ్గుండాలనేది ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాము ఒకటే ఇప్పటికైనా మీరు ప్రభుత్వంని ప్రభుత్వంలో ఉన్నారు ప్రభుత్వాన్ని ఒప్పించి ఆరు గ్యారంటీల సంగతి చూడండి తప్ప ఇవాళ సొమ్మొకొరది సోకొకరది అన్నట్టుగా మీరు ప్రవర్తించడం సరికాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము ప్రజలందరికీ తెలుసు ఇవి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నటువంటి బియ్యం ఇది ఈ రోజుది కాదు దాదాపుగా రెండు వేల ఇరవై లాక్డౌన్ నుంచి కూడా ప్రజల్ని ఆదుకోవాలి ప్రతి పేద బిడ్డ కూడా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది వచ్చే ఐదేళ్లకు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి మోడీ గారు వారి మాటల్లో చెప్పడం జరిగింది కాబట్టి ప్రజలు ఎవరు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇకనైనా వాస్తవాలు మాట్లాడండి ప్రజలకచ్చి అని చెప్పి తెలియస్తూ ముఖ్యంగా మా నాయకులను కార్యకర్తలను కూడా మేము కోరుతూ ఉన్నాము ప్రతి రేషన్ షాప్ను మీరు విజిట్ చేయాలి ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారో మేమే ఇస్తున్నామని బియ్యం దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి కాషాయం బిడ్డ పైన ఉన్నదని కార్యకర్తలు నాయకులు అందరూ రేషన్ షాప్లు విజిట్ చేసి అక్కడ నరేంద్ర మోడీ గారి ఫోటోని పెట్టించాలి దగ్గరుందని చెప్పి సందర్భంగా తెలియస్తూ మరొకసారి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్న కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా భారత్ మాత